హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Priya Uday Stories. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. ఇదైతే మేమందరం కలిసి మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే బియ్యం పోసుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాము. బియ్యం ఏంటంటే యాక్చువల్గా మేము 1 ఇయర్లో 3 టైమ్స్ ఆల్రెడీ పోసేసుకున్నాం. సో 3 టైమ్స్ పోసుకోకూడదు, ఇంకోసారి పోసుకోవాలని చెప్తే మేమైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం బియ్యం పోసుకోవడానికి. చాలామందికి బియ్యం పోసుకోవడం అంటే ఏంటో తెలియదు, తెలంగాణ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. సో ఈరోజు చూసేయండి బియ్యం ఎలా పోసుకుంటారు, ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంతా అనేది మీకు చూపించేస్తాను, చూసేయండి.
కన్నయ్య కూడా అప్పుడు అట్లే అనుకుంటుండే, ఒకళ్ళ దగ్గర కాలేసి.
మేమైతే మా ఇంటికి అయితే వచ్చేసాము. వీళ్ళని స్పెషల్గా ఎందుకు వీడియో తీస్తున్నా అంటే లాస్ట్ టైం నేను వీడియోలో రాలేదే అని చెప్పేసి మా మేనత్త కూతురు అనింది. సో ఇక్కడ కంపల్సరీ అందుకే వీడియో తీసి పెడదామని చెప్పేసి వీడియో తీస్తున్నాను.
నేను లేనని.
పోయో
Hey Shashi, come here, come here.
Hi చెప్పు.
Hi, ఇక్కడ సే హాయ్, ఇక్కడ హాయ్.
ఇక్కడ మైదాన్ కాదు, అత్తకు
స్కూల్ బాగా జరిగిందా ఈరోజు? ఓయ్ ఏయ్, స్కూల్ బాగా జరిగిందా? కమ్ here, షేకండి నాన్న, షేకండి.
సెకండ్ ఇచ్చి పప్పి తీసుకో.
అయిపోయింది.
ఇక్కడైతే మాకైతే బియ్యం అయితే కలుపుతున్నారు. మాకైతే 10 kgs పోస్తారు, ఎందుకంటే పెళ్ళైనప్పటి నుంచి మాకైతే దింపలేదు. సో 10 kgs అయితే పోస్తారు. కలుపుతున్న వాళ్ళైతే మా పెద్ద మేనత్త, చిన్న మేనత్త. డార్క్ గ్రీన్ కలర్ వేసుకున్నామైతే పెద్ద మేనత్త, లైట్ గ్రీన్ వేసుకున్నామైతే చిన్న మేనత్త. వాళ్ళిద్దరైతే కలిపేస్తున్నారు. ఇక్కడ బియ్యం కలిపేటప్పుడు అయితే ఇవైతే కంపల్సరీ ఉండాలి. తమలపాకులు, కుడకలు, పసుపు కొమ్ము, ఒక్క అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఉండాలి. సో ఇలా పైన అయితే పెట్టేసి బియ్యం అయితే పోసేస్తారు. కొన్ని ప్లేసెస్లో ఓన్లీ అమ్మాయికి అయితే పోస్తారు, మాకైతే ఇద్దరికి పోస్తారు. పోసే ముందు అయితే బట్టలు అయితే పెట్టాలి కదా. సో ఇక్కడ మా డాడీ కుంకుమ పెట్టేసి బట్టలు అయితే పెడుతున్నాడు. బట్టలు పెట్టేశాక చేంజ్ చేసుకొని వచ్చాక మనకైతే బియ్యం పోస్తారు.
కంటిన్యూ వీడియో, నువ్వు దాన్ని ఎడిట్ చేసుకుంటావు.
మమ్మీ మమ్మీ అంత పెట్టు.
ఫోటో తీస్తలే, వీడియో.
అక్కడ అది
డాడీ.
ఓకే, ఆపేసి అందరినీ తీసుకో.
పాపీడు.
డాడీ ఇంకొంచెం ఆపి వన్ వన్ మొత్తం కాదు, అయిపోయింది. మళ్ళీ అది వచ్చినప్పుడు తీయాలి, అది లేనప్పుడు కాదు తీసేది.
మళ్ళీ వాళ్ళు ఎడిటింగ్ చేసుకుంటారు అంతా. అది ఏమనుకుంటారు నువ్వు?
అనిపించింది.
ఏమనుకుంటున్నావు? వాడు చేసిన కథ ఇప్పుడు నీకు. ఏ బట్టి
ఇక్కడైతే మేమైతే చేంజ్ చేసుకొని వచ్చేసాము. చేంజ్ చేసుకొని ఇక్కడైతే పూలదండలు ఫస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్నాక బ్లౌజ్ పీసెస్ పెడతారు. పెట్టేసి దాంట్లో బియ్యం అయితే పోస్తారు.
అయ్యో.
బాగా ఉంది. Very good. Okay, అంతే.
10 kgs వాళ్ళు పోసుకునే వాళ్ళైతే మాత్రం అబ్బాయికి 5 టైమ్స్, అమ్మాయికి 5 టైమ్స్ పోస్తారు. 5 5 మెంబర్స్ పోస్తారు యాక్చువల్గా. అదే 5 kgs వాళ్ళకైతే అబ్బాయికి 3 టైమ్స్, అమ్మాయికి 2 టైమ్స్ అయితే పోస్తారు. ఈ మా తెలంగాణలో అయితే ఇలాగే పోసుకుంటారు. మరి మీకు ఎలా ఉందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి.
అరే ఏం చేసేది? అన్ని నీకే వస్తున్నాయి. అన్ని వస్తున్నాయి.
కానీ మనము
శశి శశి బావాను, నువ్వు బావాను శశి.
ఏంటి లక్ష్మి?
ఏనమ్మా అది సున్నే కాదు, జస్ట్ చేసుకుంటుంది కదా.
అదే కదన్నా, వచ్చింది కదన్నా.
ఒకరు మూడు, ఒకరు రెండు.
పాటలు ఏం లేవు. అరే పండు పాట పాడరా.
ఈ
కరెక్టే పెడుతున్నా, డైరెక్ట్ పడిపోతుందేమో అని.
యూట్యూబ్లో పెట్టుతాను, క్యాష్ పెట్టు.
నేను ఎన్ని రౌండ్లు చేస్తే అన్ని డబ్బులు అయితే ముందే చెప్తున్నా, నా సంగతి తెలుసు కదా.
పాట పాడితే ఇస్తా.
పాటలు మా అమ్మ పాట పాడు. ఏ సాయి వీడియో పెట్టరా.
వద్దు, దాంట్లో పెట్టొద్దు, దాంట్లో పెట్టొద్దు.
బెదరడి పాట పాడు బెదరడి.
వద్దు, దాంట్లో పెట్టొద్దు.
ఒక పాట పాడు బెదరడి. అగో రెడీ ఉండు.
రామచంద్రాయ జనక రామచంద్రాయ
పాట పాడు. పాడుతున్నాడు మా పెదరాడి.
ఎలా?
రామచంద్రాయ అనండి. ఇంకా రామచంద్రాయ రామచంద్రాయ అనండి.
అరే పెద్ద.
కడతావా పిల్లు?
క్రెడిట్ కార్డు పెట్టొచ్చు కదా.
అడవేటి మన దేవుని చాలు.
తీసుకుంటావా? పర్ఫెక్ట్. అది అక్క
బియ్యం పోయడం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయాక ఎవరు పోయారో వాళ్ళైతే దించాలి. సో మా చిన్న మేనత్త పోయలేదు కాబట్టి తనైతే ఇక్కడ దించుతుంది.
మూడు పడ్డాయి. మూడు వేలు ఇవాళ బయట. No, don't touch, don't touch. No me. No. చూప్, no. Look, చూప్, చూప్, నో. అది వినోద్, అది వినోద్ గొంతులు వచ్చి పెట్టి పెట్టి. నో. అదే మనకి అది గీనేసుకుంటా. పెట్టి పెట్టి.
అనే
సాయి.
మేమైతే పోసుకోవడం కంప్లీట్ అయిపోయాక మా మమ్మీ వాళ్ళు ఇంకా మా అన్నయ్య వాళ్ళు అయితే బియ్యం పోసుకున్నారు. మాకైతే మా మమ్మీ డాడీ వాళ్ళు పోసారు. మా అన్నయ్యకి ఇంకా మా మమ్మీ వాళ్ళకైతే మా అన్నయ్య వాళ్ళ అత్తగారు వాళ్ళు అయితే పోసారు బియ్యము.
బొట్టు పెట్టు.
మంచిగా ఉంది, మంచిగా ఉంది. ముక్కు దగ్గు వస్తుంది.
ముక్కులేజలు పెడితే ముక్కు ఇస్తుంది, అది పెడితే.
నాకు ఏ పెట్టాలి స్టడీ వస్తుంది.
ఓకే ఓకే,
నాకైతే మంచిగా అనిపించింది. అన్నాడు అప్పుడే అన్నాడు ప్రేమలో పడ్డాము.
ఇక్కడ కూడా వాళ్ళకు కూడా సేమ్ పద్ధతే, కాకపోతే ఏంటంటే మా మమ్మీ వాళ్ళకి 5 kgs కాబట్టి మగవాళ్ళకైతే 3 టైమ్స్ పోస్తారు, ఆడవాళ్ళకైతే 2 టైమ్స్ పోస్తారు, అంతే తేడా.
ఎప్పుడు బర్త్డే? ఎప్పుడు?
December 20 అన్న దాన్ని.
చూపాలి.
సాయి అంటుండు.
లే అన్ని చెప్తున్నాడు వాడు ఇప్పుడు.
పిల్లలతో కలిసి ఉంటే అట్లే ఉంటుంది.
వద్దు వద్దు.
మీ దగ్గర ఉన్నాడు.
ఏ సాయి
ఏవో కొంచెం అన్నం తినంటే.
ఇది కాకుండా
ఇక్కడ నేను పోయలేదు కాబట్టి నేనైతే బియ్యం దించుతున్నాను.
ముసలక్కలు ఇద్దరు. కూర్చో ప్రియా. అంటే కొంచెం వీడియో అయ్యేదాకా అట్లా చేస్తుందేమో మమ్మీ.
దమ్ పడుతుంది.
లేదు లేదు, నేను ఎందుకు ఆపుతా? ఆపుతున్నా, కూర్చుంటావు. ఇంకా 5 సార్లు తీయలేమమ్మా అది. నువ్వు నన్నే చూడమ్మా.
ఒకటి దించాలి, ఇంకేమో.
మీరు వీడియోలు చూసుకోనికి వచ్చిరా, బియ్యం మోసుకోనికి వచ్చిరా? కంట్రోల్ మంచిగానే పడుతుంది. మీరు అటు పెట్టండి కాన్సన్ట్రేషన్, నా మీద కాదు.
యాక్చువల్గా మేమైతే ఈవినింగ్ టైం అయితే పోసుకున్నాం. సో అప్పటికే లేట్ అయిపోయింది. సో బియ్యం పోసేసుకున్నాక తిన్నాక మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to my channel Priya Uday Stories. మీరు అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకా పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేస్తే నేనైతే కొత్త వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thank you అండి. Thanks for watching.
అమ్మ.